Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజైతే నేను సరికొత్త టిప్స్ అయితే మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే అందరి ఇంట్లో ఇలా హాట్ బాక్సెస్ ఉంటూ ఉంటాయి కదా, ఈ బాక్సెస్ వల్ల ఎన్ని రకాలుగా యూజ్ ఉంటుంది, ఎలా ఉపయోగించుకోవచ్చు అన్నది అయితే ఈ వీడియోలో ఉంటుందండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో అయితే మాత్రం మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఒక టిప్ అయితే ఉందండి. ఇప్పుడైతే మనం మొదలు పెట్టేద్దాం. టిప్ నెంబర్ 1 ఏంటంటే, మన ఇంట్లో అందరింట్లో ఇలా హాట్ బాక్స్ ఉంటూ ఉంటాయి కదండి, పెద్దవి కానీ చిన్నవి కానీ. ఇటువంటి బాక్సెస్లో చాలామంది రైస్ అది వండిన తర్వాత హాట్ బాక్స్లో అయితే వేస్తూ ఉంటారు. ఇలాగా వేసిన తర్వాత కొద్దిగా త్వరగా వంట చేసేస్తే టైంకి అయితే మాత్రం వేడిగా లేకుండా కొద్దిగా చల్లారిపోతూ ఉంటూ ఉంటుంది. అలా చల్లగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మనం ఫుల్గా వేసుకుంటే బాగుంటుందని, లేదు తక్కువ కంటిలో వండుకుంటాం మేము, తక్కువ మంది ఉన్నామంటే తక్కువ చేస్తాం కదా, అప్పుడైతే మాత్రం దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి అప్పుడైతే మనం ఈ మూత అయితే పెట్టేయాలండి. ఆ ప్లేట్కి అలాగా హ్యాండిల్ ఉండాల్సిన పని లేదు, ప్లెయిన్గా ఉన్నా సరే పర్వాలేదు. రైస్ అంతా కవర్ అయ్యేలాగా ఉండి ప్లేట్ పెట్టేసి ఇలా కనుక మనం మూత పెట్టేస్తే చక్కగా ఆ రైస్ మనం ఎప్పుడు తిన్నా సరే చాలా వేడిగా అయితే ఉంటుందండి. ఈ టిప్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. ఇప్పుడు టిప్ నెంబర్ 2, ఇదైతే మనం ఇదే విధంగా హాట్ బాక్స్లో రైస్ వేసుకున్న తర్వాత పైన ఒక నాప్కిన్ వేసామంటే చక్కగా ఒక టవల్ కానీ నాప్కిన్ కానీ కొద్దిగా మందంగా ఉండేది వేస్తే కనుక వేడైతే త్వరగా చల్లారకుండా చాలా వేడిగా అయితే ఉంటుందండి. ఇప్పుడు టిప్ నెంబర్ 3, ఒక హాట్ బాక్స్ తీసుకుని, ఇది కొద్దిగా చిన్న బాక్స్ అయితే తీసుకున్నాను నేను, దేనికంటే ఇది కొద్దిగా క్వాంటిటీలో మీకు ఈ టిప్ చూపించడానికి అయితే చేస్తున్నాను నేను, దానికోసం కొద్దిగా తీసుకున్నాను. మనం శనగలు కానీ బఠానీలు కానీ లేదంటే కాబూలు శనగలు కానీ ఉంటూ ఉంటాయి కదా, అటువంటి నానబెడుతూ ఉంటాం. రాత్రి నానబెడితే ప్రొద్దుటికి నానుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా హాట్ బాక్స్లో వేసుకుని ఎక్కువ క్వాంటిటీ ఉంటే పెద్ద హాట్ బాక్స్లో అయితే వేసుకోవాలి, తక్కువ క్వాంటిటీ నేను చిన్న బాక్స్లో అయితే వేసాను. వేడి నీళ్ళు బాగా వేడి చేసుకుని వేడి నీళ్ళు అయితే వేసేయాలి. చక్కగా ఇలా వేడి నీళ్ళు వేసేసుకుని మనం ఒక్కసారి స్పూన్ తీసుకుని బాగా మిక్స్ చేయాలి. వాటర్ అయితే మాత్రం నిండా వేసుకోవాలండి. ఆ క్వాంటిటీని బట్టి నానితే ఎంత అవుతుందో మనకు తెలుస్తుంది, అలా నిండా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసామంటే 4-4 గంటల్లో మొత్తం నానిపోతాయండి. కాబూలు శనగలు అయితే ఇంకా త్వరగా నానిపోతాయి. ఇవి నార్మల్ శనగలు కాబట్టి కొద్దిగా 4 గంటల టైం అయితే పడుతుంది. ఇలా నానబెట్టుకుంటే చాలా త్వరగా అయితే నానిపోతుందండి. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా, అటువంటిప్పుడు ఇలా చేస్తే చక్కగా అయితే నానిపోతుంది. ఇప్పుడైతే టిప్ నెంబర్ 4 అండి.
ఇలా హాట్ బాక్స్ ఉంటూ ఉంటుంది కదా అందరి ఇంట్లో కూడా. ఈ హాట్ బాక్స్ చాలా రకాలుగా ఉపయోగిస్తూ ఉంటాం మనం. కానీ హాట్ బాక్స్లో చాలామంది చపాతీలు అవి వేస్తూ ఉంటారు. కొంతమంది చపాతీలు వేస్తున్నాము, లాస్ట్లో చపాతీలు అయ్యి మెత్తగా తడి అయిపోతుంది, ఆవిరి పట్టేస్తుంది అని అంటుంటే అటువంటి వాళ్ళకైతే మాత్రం ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. కింద ఒక టిష్యూ పేపర్ అయితే వేసుకుని చక్కగా దానిపైన అయితే చపాతీలు అయితే వేసేసుకోవాలండి. చపాతీలు వేసిన తర్వాత కూడా మనం చక్కగా పైన కూడా ఇంకో టిష్యూ వేసి మూత పెట్టుకున్నామంటే చపాతీలు అస్సలు మెత్తగా, అంటే I mean తడి తడిగా అవ్వకుండా చాలా స్మూత్గా అయితే ఉంటాయండి. ఎంతసేపు అయినా సరే వేడిగా కూడా ఉంటాయి. తడిని పైన కింద తడిని అయితే మాత్రం టిష్యూ పేపర్లు పీల్చేస్తాయి. అందుకు ఇప్పుడైతే టిప్ నెంబర్ 5 అండి. నేను చెప్పే టిప్స్ అంటే మీకు ఏ టిప్ అయితే తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. అటువంటి టిష్యూ పేపర్స్ అవి లేవు, అవి వద్దు అనుకుంటే కనుక ఎటువంటి టవల్ కానీ నాప్కిన్ కానీ లేదంటే ఏదైనా వేరే శుభ్రంగా ఉండే క్లాత్ అయినా కానీ వేసుకుని దీంట్లో అయితే చపాతీస్ పెట్టేసుకోవాలి మనం. పెట్టుకుని తర్వాత నాలుగు వైపులా మనం టవల్ బయటకు ఉంది కదా క్లాత్, ఆ నాప్కిన్ అదైతే మాత్రం లోపలికైతే అలా చపాతీల మీద వేసేయాలండి ఫోల్డ్ చేసి. చక్కగా ఇప్పుడు మూత పెట్టేసుకున్నామంటే చాలాసేపు వేడిగా ఉంటాయి. అలాగే తడి అనేది మాత్రం చపాతీలు అస్సలు పీల్చుకోండి, ఫ్రెష్గా ఇప్పుడే చేసిన చపాతీలాగా అయితే ఉంటాయి. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ 6. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక మరొక టిప్ అండి. మనం ఎక్కువగా ఏం చేస్తూ ఉంటామంటే దోశ పిండి, ఇడ్లీ పిండి అది రుబ్బుతూ ఉంటాం కదా, బ్యాటర్స్ అవి తొందరగా పులవు శీతాకాలం వర్షాకాలం అది. అటువంటిప్పుడు మనం ఇలా ఒక హాట్ బాక్స్ తీసుకుని ఇలా గిన్నెలో పిండి వేసుకుని మూత పెట్టేసి హాట్ బాక్స్లో పెట్టామంటే ప్రొద్దుటికి చాలా బాగా ఫార్మేట్ అవుతుందండి. చక్కగా పైకి ఉబ్బి చాలా స్మూత్గా కూడా అవుతుంది పిండి. అప్పుడు మనకి శీతాకాలం వర్షాకాలం టెన్షన్ లేకుండా చక్కగా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. చాలామంది ఒకేసారి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు కదా, అప్పుడు కావాలంటే కొద్ది కొద్దిగా తీసుకుని రేపు వేసుకుంటామంటే ఈ రోజు పెట్టుకుంటే రేపు పొద్దునకి మళ్ళీ చక్కగా అవుతుంది. టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ 7. అలాగే మనం పెరుగు తోడు పెడుతూ ఉంటాం కదా, అది ఎక్కువగా పెరుగు గడ్డ కింద పేరుకోకుండా నీళ్ళు నీళ్ళ ఉండడం, తోలుకోకపోవడం, అలాగే పాల్లా ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే ఇలా హాట్ బాక్స్లో పెట్టి మూత పెడితే చక్కగా మార్నింగ్ కల్లా గడ్డ పెరుగు అయితే రెడీ అయిపోతుంది. ఇది అందరికీ ఉపయోగపడే టిప్ అండి ఇది. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువగా పెరుగు అయితే తోడు పెడుతూ ఉంటాం కదా మనం, చక్కగా అలా అయితే మాత్రం నీట్గా తోడిపోతుందండి. ఇప్పుడు టిప్ నెంబర్ 8 చూసేద్దాం. ఇది అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్ అయితే మాత్రం. ఏంటంటే మనం ఇటువంటి హాట్ బాక్సెస్లో మనం ఎక్కువగా దోశలు కానీ ఇడ్లీకి ఉప్మా, సేమియా ఉప్మా ఇటువంటివి పెడుతూ ఉంటాం కదా. డైరెక్ట్గా హాట్ బాక్స్లో వేసాకన్నా ఇలా ఒక బాక్స్ కానీ గిన్నె కానీ తీసుకుని దాంట్లో పెట్టి ఇలా మూత పెట్టి పెడితే మాత్రం ఇంకా చాలా వేడిగా ఉంటుందండి. ఈ టిప్ అయితే మీకు బాగా నచ్చిందని అనుకుంటా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే మాత్రం టిప్ నెంబరు 9.
ఇదేంటంటే అందరింట్లో హాట్ బాక్స్లు ఉంటూ ఉంటాయి, రకరకాల బాక్స్ ఉంటాయండి. కానీ కొన్ని రోజులు వాడేటప్పటికి చల్లారిపోతూ ఉంటుంది. దాంట్లో ఏ పెట్టినా సరే చాలా చల్లగా అయిపోతూ ఉంటుంది, తినడానికి అయితే పనికిరాదు. బాక్స్ చూస్తే చాలా కొత్తగా ఉంటుంది, వేడి చూస్తే తగ్గిపోతుంది. అటువంటిప్పుడు మనం ఏం చేయాలంటే మంచి టిప్ అయితే మన దగ్గర ఉందండి. ఆ టిప్ ఏంటంటే చక్కగా హాట్ బాక్స్ మూత ఓపెన్ చేసేసి ఒక గిన్నె నీళ్ళు అయితే మాత్రం వేడి చేసుకుని మన బాక్స్ సైజుని బట్టి అయితే మాత్రం వేడి వేడి నీళ్ళు అయితే మాత్రం హాట్ బాక్స్లో పోసుకుని కొద్దిగా నిండా ఫుల్గా అయితే పోసుకోవాలండి. నా బాక్స్ అయితే చాలా వేడిగానే ఉంటుంది. ఇలా చేయడం వల్లే అక్కడ వరకు నేను చూపిస్తున్నాను కదా, వేలుతో కొలత అక్కడ వరకు పోసుకుని మనం అయితే మూత పెట్టేయాలి. ఇలా పెట్టేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసిన తర్వాత అయితే మాత్రం మనం ఏది పెట్టినా చాలా వేడిగా ఉంటుందండి. ఇలా అప్పుడప్పుడు మనం చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా హాట్ బాక్స్లో అవి పోవడం అంటూ ఉండదు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడైతే 10వ టిప్ చూసేద్దాం. అందరికీ ఉపయోగపడే మంచి టిప్ అండి ఇది. ఏంటంటే మనం ఎలా హాట్ బాక్సెస్లో ఎక్కువగా గారెలు చేసిన వడలు చేసిన వేస్తూ ఉంటాం కదండి. వేసినప్పుడు చాలా బాగుంటాయి, తర్వాత తీసుకుని తినేటప్పుడు క్రిస్పీగా లేకుండా మెత్తగా అయిపోతాయి కదా. అలా అవ్వకుండా ఉండాలంటే చక్కగా ఇలా ఒక చిల్లులది ప్లేట్ ఉంటుంది కదా, ఇదైతే కుక్కర్లో ప్లేట్, రైస్ కుక్కర్లో ఉండే ప్లేటు. ఇటువంటి చిల్లుల ప్లేట్ ఒకటి వేసుకోవాలి. కింద వేసుకుని చక్కగా దానిపైన ఒక టిష్యూ పేపర్ అయితే వేసేయాలండి. టిష్యూ అయినా వేయచ్చు, లేదంటే క్లాత్ అయితే వేయచ్చు, ఏది వేసినా పర్వాలేదు. అలా వేసిన తర్వాత వీటిపైన మసాలా వడలు కానీ లేదంటే మినపప్పు గారెలు ఉంటాయి కదా, అవి కానీ వేసిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ మూత పెట్టి దాని మీద టిష్యూ వేసి అయితే పెడితే అసలు లోపల గారెలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒక్కసారి టిప్ ట్రై చేసి చూడండి మీరు, మీకు చాలా నచ్చుతుంది. అప్పుడు మనం మూత పెట్టేసుకోవచ్చు. పైగాని వాటర్ అది ఉంటే కనుక ప్లేట్లోనే ఉంటుంది, కిందకైతే అసలు పడదు. ప్లేట్లో వాటర్ కింద ఉంచేయచ్చు, లేదా టిష్యూ పీల్చేస్తుంది, పక్కన పడేసి ఇంకో టిష్యూ వేసుకోవచ్చు. గారెలు అన్నీ ఒకేసారి వేయలేం, అందరికీ ఒకసారి సప్లై చేయలేం కాబట్టి ఇలా వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు తిన్నా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండాలంటే ఈ టిప్ అయితే మాత్రం మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ 10 టిప్స్లో కూడా మీకు ఏ టిప్ నచ్చిందో అనేది మాత్రం నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఎంత సక్సెస్ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. Okay, bye అండి. మళ్ళీ రేపు కలుద్దాం. టాటా.